హాయ్ ఫ్రెండ్స్, నేను పెరుగు సైదుల్ని, తిద్దిపూడి, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం. అయితే రైతుల కోసమని ఒక పంపు తయారు చేసినాం. చూడండి, మా మెకానిక్ తయారు చేసిండు. నేను చేనికి రౌండ్ ఆఫ్ కొడదామని తీసుకొచ్చిన. ఛార్జింగ్ పంపు కొడితే ఛార్జింగ్ పంపుతో 20 ట్యాంకులు 15 ట్యాంకులు వస్తుంది చిన్న ఛార్జింగ్ పంపుతో కొడితే అని మా తెలిసిన అబ్బాయి అంటే మెకానిక్ తయారు చేసిండు. ఎట్ట తయారు చేసిండు ఏందని పొద్దున పోయి చూస్తే మంచిగా తయారు చేసిండు. చూద్దామని తీసుకొచ్చి నేను మా దానికి ఒక 3 ఎకరాలకి పత్తికి మొత్తం కలుమందు కొట్టినాం. కలుమందు 3 ఏళ్ళు 21 ట్యాంకీ పట్టింది. రాత్రి 2 గంటలు పెట్టిండు అంట ఛార్జింగు. సూపర్గా బాగా వస్తుంది. ఆయన సొంతంగా తయారు చేసిండు. ఈ తైవాన్ పంపుది ఒక ట్యాంకీ, తైవాన్ పంపుది ఒక ట్యాంకీ, ట్యాంకీ వచ్చేసి మన ఇంట్లో పాత పంపు ట్యాంకీ ఒకటి ట్యాంకీ. తర్వాత ఆయన బ్యాటరీ, మెకానిక్ ఆయన బ్యాటరీ తీసుకున్నాడు. బ్యాటరీ తీసుకొని దానికి ఛార్జింగ్ పెట్టడానికి ఇటు పక్క పెట్టిండు. ఇగో ఈ స్విచ్ ఒకటి, ఇది వెనక్కి ముందుకి అంటే రేజ్ బాగా వచ్చిద్ది, రేజ్ బాగా వచ్చి బాగా పోద్ది. ఇటు పక్క వాటర్కి పెట్టిండు, పంపులోంచి నీళ్లు ఇటు ద్వారా బయటకు వస్తుంది. ఇక పంపులు ఫిట్ కూడా మంచిగా పెట్టిండు, పెట్టిండు నల్లా పెట్టిండు. అయితే దీని హ్యాండ్ స్పేర్ది దీనికి వాడిండు. తెలియకలో అయితే తైవాన్ పంపుది కూడా వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఛార్జింగ్ పంపు గడ్డికి మందు కొట్టాలని తయారు చేసిండు. దానికి ఒకటి స్విచ్ పెట్టిండు ఆడ. స్విచ్ ఏంటంటే ఇట్లా ఆన్ అయితే నీళ్లు పోసేది ఇట్లా. దీన్ని తయారు చేసిండు ఆయన. బ్యాటరీకి వైర్ ఇట్లా అంటించుకోవటమే స్విచ్ తయారు చేసిండు. నీళ్లు మన పంపు వచ్చేసి 20 పంపులు వచ్చిద్ది. ఈ బ్యాటరీ దీని ద్వారా వచ్చేసి 50 నుంచి 60 ట్యాంకులు వచ్చిద్ది. 50 నుంచి 60 ట్యాంకులు వచ్చిద్ది. ఇది సింపుల్గా తయారు చేసిండు ఆ అబ్బాయి, తయారు చేసిండు మెకానిక్. అయితే మనకు తెలిసిన అబ్బాయి అయితే నేను ఒక 3 ఎకరాలు కొట్టాల్సిన అంటే ఇచ్చిండు. తీసుకొచ్చిన 3 ఎకరాలు కొట్టిన పచ్చని కళ్ళు మందు ఉంటే కొట్టిన. ఎలా కొడితే అసలు దీని సంగతి ఏం చూద్దామని చూస్తే హ్యాండ్ స్పేర్ది ఫిట్ చేసిండు. కరెంటు స్విచ్ కోసం వైర్ తీసుకొచ్చి బారుగా ఇక్కడ స్విచ్ కలిపిండు. ఇది రైతులకి ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఛార్జింగ్ పంప్ వచ్చేసి 3000, ఇది వచ్చేసి 1500లో 1500 తయారు చేసిండంట. చూద్దామని చూస్తే బాగా మంచిగా వస్తుంది. నేను కొట్టి చూసిన, ఇదేం లేదు. హ్యాండ్ స్పేర్ నల్ల ఇటు పైకి ఇటు ఒత్తుకొని దీన్ని స్విచ్ చేస్తే అలా నీళ్ళు వస్తుంది. బాగా ఎక్కువ వస్తుంది అనుకో, ఇక్కడ ఉందిగా స్విచ్ చూడండి. ఈ స్విచ్ని అటు చూడు, స్విచ్ని తగ్గించుకుంటే తగ్గిద్ది. చిన్న కొట్టాలంటే రౌండ్ ఆఫ్, చిన్న కొట్టాలంటే చిన్న కొట్టచ్చు. బాగా పత్తి చేనికి కానీ మిరప తోటకు కానీ కొట్టాలనుకుంటే ఇక్కడ రేజ్ పెడితే ఫుల్గా వచ్చిద్ది. చూసారా ఫ్రెండ్స్, దీని ఖర్చు వచ్చేసి సింపుల్గా మెకానిక్ కాబట్టి సింపుల్గా తయారు చేసిండు. ఒక బ్యాటరీ వచ్చేసి, బ్యాటరీ ఒకటి, తయారు పంపు పాతదే. మన ఇంజిన్ పెట్రోలు ఇవన్నీ ఏం అవసరం లేదు. పెట్రోలు దాంట్లో ఆయిలు పంపు సెట్లోకి పోతాయని బాధ లేదు. దీంట్లో జల్లెడ పెట్టిండు, ఇక్కడ నుంచి వాటర్ వస్తాయి కాబట్టి అక్కడ ఒక జల్లెడ పెట్టిండు, ఇక్కడ ఒక జల్లెడ పెట్టిండు, ఏడు నుంచి పైపుకి నల్లా ఇచ్చిండు. ఒకసారి కొట్టి చూద్దాం. కొట్టి చూస్తే అది ఎంత దూరం కొడుతుందో మీరు కూడా చూద్దరు. కానీ నీళ్ళు పోసి అసలు ఎట్లా కొడుతుందో మీకు చూపించాలని నేను చూపిస్తాను చూడండి. చూడండి ఎట్లా కొడుతుంది చూడండి. మనం రేజ్ పెంచుకుంటే ఇంకా బాగా కొట్టిద్ది ఇది. చూడు, అది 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 పాడరాలకు వచ్చేది అది. చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తక్కువ ఖర్చుతో రైతుల కోసం తయారు చేసిన అబ్బాయి. మీరు కూడా ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి, చెప్తా. ఇలాంటి పంపులు సింపుల్లో 1500 2000 అయిపోద్ది. మన పాత పంపులు ఉంటే చాలు, పాత బ్యాటరీ వేసుకొని ఇది చేసుకొని చూసుకోవచ్చు. సింపుల్. నువ్వు రౌండ్ అప్ కొట్టాలనుకో అంత రేజ్ పెట్టకుండా సింపుల్లో కొట్టవచ్చు. సింపుల్లో ఇట్లా ఎలా కొట్టుకోవచ్చు. రౌండ్ అప్ అనుకో ఇలా సింపుల్లో కొట్టుకోవచ్చు. పత్తి అవదలకుండా తోటలోనైనా ఏడైనా సింపుల్లో కొట్టవచ్చు. చూడండి, చిన్నగా వచ్చిద్ది. పెద్ద శాలకు కొట్టాలనుకో, బాగా తోటకు కానీ పత్తి కానీ కొట్టాలంటే ఇట్లా రేజ్ పెట్టి పక్కన పుల్ల ఉంది కదా, ఇగో ఈ పుల్ల ఉంది కదా, ఈ పుల్లని మనం అటు ఇటు అంటే అదే పెద్దగా అయిద్ది. పెద్దగంటే పెద్దగా, చిన్నగంటే చిన్నగా. చూడండి, పత్తికి అయితే అటు 2 సార్లు, ఇటు 2 సార్లు, 3 సార్లు కూడా గాలికి అయితే అటు 3 ఇటు 2 5 సార్లు కొట్టవచ్చు. తోటకైతే తోట కూడా 5 కొట్టుకోవచ్చు. ఎందుకంటే తోటకంటే మనం జాగ్రత్త కొట్టుకోవాలి, చిన్న మొక్కలు కాబట్టి జాగ్రత్త కొట్టుకోవాలి. కాబట్టి తోటకైనా పత్తికైనా సింపుల్ రేట్లో తయారు చేసి మా మెకానిక్ తయారు చేస్తే నేను చూద్దామని తెచ్చుకున్నా. మీకు నచ్చిందిగా చూడండి. చూడండి, Perugu Saidul YouTube channel, Perugu Saidul YouTube channel నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.